హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మార్చి 1 నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డులు అయితే సిద్ధమైపోయాయి. ప్రత్యేకమైన QR కోడ్తో అయితే కనుక కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఇక అలాగే చాలా మంది అప్లై చేసుకున్న వారిలో కొంతమందికి రేషన్ కార్డులు అయితే కనుక రద్దు చేస్తున్నారు. ఎవరికి రద్దు చేస్తున్నారు, ఏంటి, ఎవరికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తారని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొత్త రేషన్ కార్డుల ముహూర్తం ఖరారు, వారికి కోత. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. వివరాలు చూస్తే ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల జారీ ముహూర్తం ఖరారు చేసింది. అధికారంలోకి వచ్చిన సమయం నుంచి కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారులు ఈ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. రేషన్ కార్డులు ఉన్నవారిలో అనర్హులను కూడా గుర్తించేలాగా ఇప్పుడు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. కొత్త దరఖాస్తులకు సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారు చేయనున్నారు. పాత కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి మనకు తెలిసిందే. ఇక కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీపై నిర్ణయం ప్రకటించింది. నిజానికి చూస్తే జనవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని తొలుత భావించింది. కానీ అదైతే అమలు కాలేదు. ఇక లబ్ధిదారుల నుంచి వస్తున్న ఒత్తిడితో కొత్త కార్డుల పంపిణీ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. గత ఏడాదిన్నర కాలంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ రాష్ట్రంలో జరగలేదు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసి ఉన్నారు. ఇక పాత కార్డులు ఉన్న అనర్హులను కూడా గుర్తించే ప్రక్రియ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఈ మేరకు కొత్త కార్డుల మంజూరుకు సంబంధించి అర్హతలు, మార్గదర్శకాలను ప్రభుత్వం అధికారికంగా వెల్లడించనుంది. ఇక అలాగే మార్పులు చేర్పులకు అవకాశం. వైసీపీ హయాంలోనే కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించిన 3,36,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఛాన్స్ కల్పిస్తే కొత్తగా కొన్ని లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా. ఇప్పుడు దీంతో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటన చేశారు. వచ్చే నెల నుంచి QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని వెల్లడించారు. అంటే మార్చి నెల నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఇక అలాగే పాత కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పారు. అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ ప్రక్రియ మొదలవుతుందని ఆయన చెప్పడం జరిగింది. సో ఎవరైనా కార్డులోంచి డివైడ్ అవ్వాలన్నా, అంటే విడిపోయి కొత్త కార్డు తీసుకోవాలన్నా, పేర్లు తప్పులున్నా మార్చుకోవాలన్నా, ఎటువంటి ఒకవేళ చనిపోయిన వారిని తొలగించాలన్నా, కొత్తగా అప్లై చేసుకోవాలన్నా, ఇలాంటి కార్డులన్నిటికి సంబంధించి మార్గదర్శకాలు వచ్చే నెల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత వెంటనే కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే రైతులకు సంబంధించి అన్ని అంశాల్లోనూ ప్రభుత్వం ఏర్పాటు నుంచి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలుస్తున్నామని ఆయన వివరించారు. రైతులకు పెండింగ్లో ఉన్న రవాణా, హమాలీ ఛార్జీలను 2 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. రైతుల ఉత్పత్తులకు గిట్టుబాటు ధరకు మించి రావాలనేది కూటమి ప్రభుత్వం లక్ష్యమని మంత్రి మనోహర్ ప్రకటించారు. ఇక మిగిలిన చూసుకున్నట్లయితే వచ్చే నెల నుంచి రేషన్ కార్డుల పంపిణీ అయితే కనుక స్టార్ట్ కానుంది.